Hi hello అండి, welcome to Haashika foodie.
ఆకుకూరల్లోనే రారాజైన మునగాకు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చాలా క్లారిటీగా చెప్తాను. వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇంకా ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మునగాకు పచ్చడి చేసేటప్పుడు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కలిపి తీసుకోవాలండి. అప్పుడు పచ్చడి మరింత టేస్టీగా ఉంటుందన్నమాట. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ అంతా చింతపండు తీసుకోండి. తుంచుకుని పక్కన పెట్టుకున్న మునగాకు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కే వరకు కూడా మంట హై ఫ్లేమ్లో ఉంచుకుని తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కలిపి వేపించేసుకోవచ్చండి, ఏం కాదు. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపించుకోవాలి దోరగా, అస్సలు మాడనివ్వకూడదండి. ఒకవేళ మాడినట్లయితే పచ్చడి మొత్తం కూడా టేస్ట్ మారిపోతుందన్నమాట. మునగాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి, అవేంటో కూడా తెలుసుకుందాము. మళ్ళీ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని కడిగి పక్కన పెట్టుకున్న మునగాకును కూడా వేసేసుకుని దోరగా వేపించుకుందామండి. మునగాకు ఎప్పుడు కూడా దోరగా వేపించుకోవాలండి, అస్సలు మాడనివ్వకూడదు. పక్కన పెట్టుకున్న చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుని కలిపి వేపించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టకూడదండి, సిమ్లో పెట్టుకునే వేపించుకోవాలి. మునగాకు మాడినట్లయితే పచ్చడి మొత్తం కూడా చేదు వచ్చేస్తుందండి, బాగా గుర్తుపెట్టుకోండి. మునగాకులో విటమిన్ ఏ, విటమిన్ సి పుష్కలంగా ఉండడం వల్ల పాలిచ్చే తల్లులకి, గర్భవతులకి చాలా మంచిదండి. పాలు చాలామంది లేవంటారు కదండి బాలింతరాలకి, అటువంటి వాళ్ళకి మునగాకు పప్పు కానీ, మునగాకు వేపుడు కానీ, పొడిని కానీ చేసి పెడితే అద్భుతంగా పనిచేస్తుందండి. మనం వేపించుకున్నవన్నీ కూడా చల్లారిపోయిన తర్వాత ఇలా రోట్లో కచ్చాపచ్చాగా దంచుకోండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే బాగా మెత్తగా దంచుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. చూసారు కదండి, కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న మునగాకును కూడా వేసేసుకుందాము. మునగాకు ఎప్పుడు కూడా అస్సలు నలగదండి త్వరగా, కాబట్టి ఎక్కువ సేపు అయినా టైం పట్టినా ఇలా రోట్లో చేసుకున్న పచ్చడి రుచే వేరు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది కదా. మన పూర్వీకులు ఐదు వేల సంవత్సరాల నుంచే మునగాకుని ఎన్నో ఆయుర్వేద మందులలో వాడుతున్నారంటండి. కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి మునగాకు అద్భుతంగా పనిచేస్తుందంటండి. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే తప్పకుండా చెప్పండి. నాలుగు వందల రకాల రోగాలకు నివారిణి అంటండి మునగాకు. చూసారు కదండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకుని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఆహారంలో భాగంగా చేసుకోండి. సగం నలిగిన తర్వాత ఒక రెండు స్పూన్ల రాళ్ళ ఉప్పును కానీ ఇలా సాల్ట్ని కానీ వేసుకోండి. ఉప్పు ఎప్పుడు కూడా ఫస్ట్ తక్కువే వేసుకోవాలండి, ఎక్కువైపోతే తిరిగి తీయలేం కదా. ఇలా బాగా దంచుకోవాలండి, త్వరగా నలగదు. కనీసం ఒక ముప్పై నిమిషాల నుంచి నలభై నిమిషాల వరకు కూడా టైం పట్టచ్చు. చూసారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా దంచుకోవాలి.
ఈ పచ్చడి పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందండి. దీని టేస్ట్ ఎలా ఉంటుంది అంటే సేమ్ టు సేమ్ గోంగూర పచ్చడిలా ఉంటుందండి. మీరు ట్రై చేస్తే మీకు తెలుస్తుంది అనమాట. చెప్తేనే కానీ తెలియదండి, చాలామందికి గోంగూర పచ్చడి అనుకుంటారు. ఇలా పచ్చడి అయిపోతుంది అన్న టైంలో వెల్లుల్లిపాయలు కానీ ఉల్లిగడ్డను కానీ వేసుకోండి. మీ టేస్ట్కి ఏది నచ్చితే అది అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, రోటి పచ్చడి ఎప్పుడు కూడా కచ్చపచ్చగా ఉంటే బాగుంటుంది. పచ్చడి నలిగిపోయింది కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని పోపు పెట్టుకుందాము. పోపు పెట్టుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. రోటి పచ్చడిలో ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది కదా. రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపు పెట్టుకోండి. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కావలసినప్పుడల్లా కూడా పోపు పెట్టుకుని ఉంటే ఒక నెల వరకు కూడా ఇది నిల్వ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పచ్చడిని వేడివేడిగా అన్నం పెట్టుకుని కోడిగుడ్డు అట్టు వేసుకుని తింటే భలే అద్భుతంగా ఉంటుందండి. మనం డబ్బులు ఇచ్చి కొనే ఏ ఆకుకూరల్లోని కూడా ఇన్ని విటమిన్స్ ఉండవండి. కాబట్టి మీ ఇంటి పక్కన ఎక్కడైనా కూడా మునగాకు దొరుకుతుంది కదా, తెచ్చుకుని తప్పకుండా ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా మంచిది అన్నమాట. వీడియో చూసారు కదండి, నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా విలువైంది. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం
Haashika Foodie ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.